తిరుపతి జిల్లా కోట మండలం రైతులను దగా చేసిన సాగర్మాల ఎక్స్ప్రెస్ రోడ్డు యాజమాన్యం. కోట మండలం కొత్తపాలెం పంచాయతీ విశ్వనాథపుర అగ్రహారంలో సాగరమాల రోడ్డుకి రైతుల భూములను తీసుకున్న సర్కార్ తీసుకున్న భూమికి నష్టపరిహారం మీకు చెల్లిస్తామని ప్రభుత్వ అధికారులు మాకు హామీ ఇచ్చారు. ఈ భూములు సాగరమాల యాజమాన్యం అడిగినప్పుడు మా భూముల్లో వరి నాట్లు వేసుకొని ఉన్నామని రైతులు తెలిపారు. సుమారు ఇరవై రోజులు లోపల వరి మేము కోసుకునే సమయంలో కోట మండలం తహసీల్దార్ వీఆర్ఓ వచ్చి మాకు గ్రామ సభను ఏర్పాటు చేసి మా భూములు సాగరమాల రోడ్డుకి ఇవ్వాలని వారు ఆదేశించారు. కోట మండలం తహసీల్దార్ వీఆర్ఓ గ్రామసభ ఏర్పాటు చేసి మా రైతులందరినీ గ్రామ సభకి పిలిపించారు. సాగరమాల రోడ్డుకి మీ భూములు మేము తీసుకుంటున్నాం, వాటికి నష్టపరిహారం కూడా మేమే చెల్లిస్తామని చెప్పిన తహసీల్దార్ వరి నాట్లు వేసుకొని ఉన్నా కూడా దానికి నష్టపరిహారం మేమే చెల్లించి మీ భూములు తీసుకుంటామని చెప్పిన తహసీల్దార్ రైతులకు గ్రామ సభలో మీకు రావలసిన నష్టపరిహారానికి హామీ ఉంటారని తహసీల్దార్ తెలిపారు. ఇప్పటికీ ఏడు నెలలు పూర్తి అయినా చెల్లించని నష్టపరిహారమని రైతులు వెల్లడిస్తున్నారు. దయతో మా పేద రైతులకు నష్టపరిహారం చెల్లించాలని మేము ఎంఆర్ఓ వీఆర్ఓ తెలియజేసుకుంటున్న రైతులు మీకు మేము హామీ ఉంటామని చెప్పిన తహసీల్దార్ సాగరమాల రోడ్డుకి దారి వదలండి అని చెప్పిన తహసీల్దార్ తహసీల్దార్ మాట గౌరవించిన రైతులు మాకు నష్టపరిహారం చెల్లించినంత వరకు దారి వదలమని చెప్తున్న రైతులు ఎంఆర్ఓ కార్యాలయం చుట్టూ ప్రదక్షిణలు చేసినా రైతులకు ఇవ్వని నష్టపరిహారం. పేద రైతులతో చెలగాటమాడుతున్న ప్రభుత్వం రెక్కాడితే గాని డొక్కాడని రైతులతో ప్రభుత్వ అధికారులు చెలగాటమా? ప్రభుత్వం ద్వారా మాకు నష్టపరిహారం ఇప్పించాలని కోరిన రైతులు ఈ ఈ కడు నిరుపేదలకు నష్టపరిహారం చెల్లించాలని తిరుపతి జిల్లా కలెక్టర్, గూడూరు సబ్ కలెక్టర్, మన నియోజకవర్గ శాసనసభ్యులు కోట మండల తహసీల్దార్ను కోరి ఈ పేద రైతు కుటుంబాలకు న్యాయం చేయాలని సాగరమాల యాజమాన్యం వేసిన రోడ్డుపై నష్టపోయిన రైతులు బైఠాయించారు. ఈ రైతులు దీక్షా కార్యక్రమంలో దాన శ్రీనివాసులు, దాన సుబ్బరామయ్య, రామయ్య, ఇంగిలాల రాజమ్మ, మామిడిపూడి సుబ్బమ్మ, ఇంగిలాల పోలయ్య, మన్నెం కోటమ్మ, మౌలాలమ్మ, రాయపు నాగూర్ భూములు కోల్పోయిన రైతులందరూ పాల్గొన్నారు.
మండలం పంచాయతీ కొత్తపాలెం గ్రామ వాస్తులు విపి అగ్రహారం విశ్వనాథ అగ్రహారంలో మేమందరం ఆబస్తులుగా ఉన్నాము. అయ్యా, సాగరమాల రోడ్డుకి మా భూములు వాళ్ళు రోడ్డుకి పోతున్నాయని మా మా భూములు అడగడం జరిగింది. దానికి తహసీల్దార్ గారు, ఈఆర్ఓ గారు, ఎంఆర్ఓ గారు వీళ్ళందరూ వచ్చి మా భూములు మీరు రోడ్డుకి వేయండి అని అడిగారు. దానికి మేము ఎలాంటి అబ్జెక్షన్ అయితే చేయలేదు. కానీ సార్ మా భూములు ఇప్పుడు ఏమంటున్నారు, భూములు వరి వేసుకోన్నాం, వరి కోసుకున్న దాకా ఆగండి, తర్వాత మీకు రోడ్డు సాగరమాల రోడ్డుకి మా భూములు అభ్యంతరం మాకు ఎలాంటి అబ్జెక్షన్ లేదు. కానీ మా భూములు నష్టపరిహారం ఇచ్చి మీ పని మీరు చేసుకోండి అని మేము చెప్పాము. ఆ దినము తహసీల్దార్ గారు, ఈఆర్ఓ గారు, ఎంఆర్ గారు అందరూ ఉండారు, సబ్ కలెక్టర్ గారు కూడా ఉండారు. ఒక గ్రామ సభ ఏర్పాటు చేసి మాకు అందరికి న్యాయం చేస్తామని వాళ్ళు ఆ రోజు మాకు చెప్పేసిపోయినారు. నష్టపరిహారం కింద అందరికీ ఫలింపు మీద ఏదో కొంత గొప్ప ఇచ్చారు కానీ భూమికి ఎలా అయితే వాళ్ళు చెల్లించలేదు. దానికి మేము ఆఫీసు టూర్ తిరిగాము, గూడూరు సబ్ కలెక్టర్ ఆఫీసు టూర్ తిరిగాము. వాళ్ళైతే మాకు ఎలాంటి న్యాయం చేయలేదు. మా భూములు అందరం సాదా భూములు, అందరూ పేదోళ్ళమే. వీళ్ళైతే ఎవరు రెడ్లు కాదు కాదు, మేము పేదోళ్ళమే. మేము దాని గుండా బతికే వాళ్ళమే. ఏదో కాస్త కోస్త దాంట్లో ఆ పండించుకొని ఆ వచ్చిన దాన్ని మేము తినాల్సిన వాళ్ళమే. ఇప్పుడు ఆ భూములు సాగరమాల రోడ్డుకి వీళ్ళు తీసుకున్నారు, కానీ మాకు ఎలాంటి పరిహారం చెల్లించలేదు. దయచేసి మన తహసీల్దార్ గారు కావచ్చు, ఆర్వే గారు కావచ్చు, ఈఆర్ఓ గారు గారు కావచ్చు, గూడూరు సబ్ కలెక్టర్ గారు కావచ్చు, అదేవిధంగా తిరుపతిలో మన జిల్లా కలెక్టర్ గారు కావచ్చు, వీళ్ళందరూ కూడా మా మనమే మీరు ఆలకించాలి. మేమందరం పేద రైతులమే, మాకు సహాయం చేయండి. మాకు ఇది తప్ప ఏది లేదు, అదే మాకు ఆధారంగా ఉన్నది. దీన్ని ఇప్పుడు సాగరమాల రోడ్డుకి ఈ భూములు తీసుకున్నారు కానీ మాకు ఎలాంటి నష్టపరిహారం అయితే ఇవ్వలేదు. ఈరోజు ఆ తహసీల్దార్ కావచ్చు, ఈఆర్ కావచ్చు, సబ్ కలెక్టర్ కావచ్చు, వీళ్ళందరూ మేము అడిగి, అయ్యా ఆ రోజు మీరు ఫలింపు ఉన్నప్పుడే మా భూములు మీరు తీసుకొని మీరు నష్టపరిహారం ఇచ్చేసి పోయినారు, కానీ మా భూమి ఎలా ఇంతవరకు మీరు చెల్లించలేదు. దాన్ని మేము మీ ఆఫీస్ చుట్టూరు అంతా తిరిగాం కానీ మాకు ఎలాంటి న్యాయం మీరు చేయలేదు. దయచేసి మీ పేదోళ్ళని మీరు జ్ఞాపకం చేసుకొని మాకు నష్టపరిహారం ఇప్పిస్తే చాలు, నష్టపరిహారం ఇప్పిస్తే చాలు. ఎందుకంటే మేము దాని గుండా బతికే వాళ్ళమే, అందరం పేదోళ్ళమే. దయచేసి మా మనం వాళ్ళకి ఇచ్చి మాకు న్యాయం చేయాలని ప్రభుత్వాన్ని కోరుకుంటున్నాను. ఆఫీసు టూర్ తిరిగాము, Gudur sub collector office tour తిరిగాము, వాళ్ళైతే మాకు ఎలాంటి న్యాయం చేయలేదు. మా భూములు అందరం సాదా భూములు, అందరూ పేదోళ్ళమే. వీళ్ళైతే ఎవరు రెడ్లు కాదు కాదు, మేము పేదోళ్ళమే. మేము దాని గుండా బతికే వాళ్ళమే. ఏదో కాస్త కోస్త దాంట్లో ఆ పండించుకొని ఆ వచ్చిన దాన్ని మేము తినాల్సిన వాళ్ళమే. ఇప్పుడు ఆ భూములు సాగరమాల రోడ్డుకి వీళ్ళు తీసుకున్నారు, కానీ మాకు ఎలాంటి పరిహారం చెల్లించలేదు. దయచేసి మన తహసీల్దార్ గారు కావచ్చు, ఆర్వే గారు కావచ్చు, ఈఆర్ఓ గారు గారు కావచ్చు, గూడూరు సబ్ కలెక్టర్ గారు కావచ్చు, అదేవిధంగా తిరుపతిలో మన జిల్లా కలెక్టర్ గారు కావచ్చు, వీళ్ళందరూ కూడా మా మనవి మీరు ఆలకించాలి. మేమందరం పేద రైతులమే, మాకు సహాయం చేయండి. మాకు ఇది తప్ప ఏది లేదు, అదే మాకు ఆధారంగా ఉన్నది. దీన్ని ఇప్పుడు సాగరమాల రోడ్డుకి ఈ భూములు తీసుకున్నారు కానీ మాకు ఎలాంటి నష్టపరిహారం అయితే ఇవ్వలేదు. ఈరోజు ఆ తహసీల్దార్ కావచ్చు, ఈఆర్ కావచ్చు, సబ్ కలెక్టర్ కావచ్చు, ఇప్పుడే మా భూములు మీరు తీసుకొని మీరు నష్టపరిహారం ఇచ్చేసి పోయినారు కానీ మా భూమి ఎలా ఇంతవరకు మీరు చెల్లించలేదు. దాన్ని మేము మీ ఆఫీస్ చుట్టూరు అంతా తిరిగాం కానీ మాకు ఎలాంటి న్యాయం మీరు చేయలేదు. దయచేసి మీ పేదోళ్ళని మీరు జ్ఞాపకం చేసుకొని మాకు ఆ నష్టపరిహారం ఇప్పిస్తే చాలు, ఆ నష్టపరిహారం ఇప్పిస్తే చాలు. ఎందుకంటే మేము దాని గుండా బతికే వాళ్ళమే, అందరం పేదోళ్ళమే. దయచేసి.